Hi, welcome to TS News. IPL 17th edition halfway పూర్తయిపోయింది. ప్లే ఆఫ్కి చేరేటువంటి జట్లేవి, ఆల్మోస్ట్ ప్లే ఆఫ్కి చేరకుండా ఇంటి దారి పట్టినటువంటి జట్లేవి, పోరాడితే ప్లే ఆఫ్కి వచ్చేటువంటి జట్లేవి అనేటువంటి విషయం ఆల్మోస్ట్ ఒక క్లియర్ పిక్చర్ అయితే వచ్చేసింది. ఈ క్రమంలో 6th పొజిషన్లో ఉన్నటువంటి గుజరాత్ టైటాన్స్ 8th పొజిషన్లో ఉన్న ఢిల్లీ క్యాపిటల్స్ని ఈ రోజున ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో ఫేస్ చేయబోతోంది. గుజరాత్ ఫస్ట్ ఎడిషన్ ఛాంపియన్, ప్రస్తుతం రన్నరప్. కానీ ఈసారి థర్డ్ ఎడిషన్లో అనుకున్నటువంటి ప్రదర్శన చేయలేకపోతోంది. కెప్టెన్ శుభ్మన్ గిల్ స్వయంగా నిదానంగా ఆడటం, తన యొక్క ఓపెనింగ్ జోడీ కుదరకపోవటం, ఒకసారి సాయి సుదర్శన్ని ట్రై చేయటం, మరొకసారి వృద్ధిమాన్ సహాని ట్రై చేయటం, ఈవెన్ మిడిల్ ఆర్డర్లో కేన్ విలియమ్సన్ లాంటి సీనియర్ ఉన్నా కూడా ఒకే ఒక్క మ్యాచ్ అతన్ని ఆడించటం, ఈ రకంగా అటు మిడిల్ ఆర్డర్ పుంజుకోకపోవటం, ఆ తర్వాత అంటే మళ్ళీ తిరిగి రాహుల్ టెవాటియా దాకా అంత ఫామ్లో లేకపోవటం, డేవిడ్ మిల్లర్ ఉన్నా కూడా సరైనటువంటి సమయంలో ఫైర్ కాకపోవటం, ఈవెన్ బౌలింగ్ యూనిట్ చాలా చక్కగా ఉంది. కానీ ఓవరాల్గా రషీద్ ఖాన్ ఆల్రౌండ్ షో మినహాయిస్తే కనుక నూర్ అహ్మద్ లాంటి వాళ్ళు కూడా తేలిపోతూ ఉన్నారు. కానీ last match of course Sai Kishore man of the match, అద్భుతమైనటువంటి బౌలింగ్ ప్రదర్శన, 4 వికెట్స్ తీశాడు. మరొకసారి అతని మీదే బహుశా గుజరాత్ టైటాన్స్ ఆశల్ని పెట్టుకొని ఉండొచ్చు. మరొకవైపు ఢిల్లీ క్యాపిటల్స్ విషయం అయితే 16 ఎడిషన్లలో కేవలం ఒకే ఒక్కసారి ఫైనల్స్కి చేరుకోగలిగింది. కాబట్టి ఢిల్లీ క్యాపిటల్స్ ఈ ఎడిషన్లో ప్లే ఆఫ్కి వెళ్ళాలి మొదటి టార్గెట్గా అనుకున్నా కూడా 8th ప్లేస్లో ఉంది. సో ఇంక నుంచి ప్రతి మ్యాచ్ గెలవాల్సినటువంటి పరిస్థితి వాళ్ళది. సో తన సొంత మైదానంలో ఢిల్లీ ఎలా ఆడుతుంది అనేటువంటిది ఇంట్రెస్టింగ్. ఎందుకంటే గుజరాత్ టైటాన్స్ని వాళ్ళ హోమ్ గ్రౌండ్లోనే 89 రన్స్కి ఆల్అవుట్ చేసినటువంటి రికార్డ్ ఢిల్లీ క్యాపిటల్స్. ఇంతమటుకు ఇద్దరు 4 times head to head face అయితే చిరో 2 సార్లు మ్యాచ్ల్ని గెలుచుకున్నారు. So equally balanced sides head to head చూసినప్పుడు ఇటు ఢిల్లీ క్యాపిటల్స్కి బౌలింగ్ యూనిట్ చాలా చక్కగా జల్లై రాణిస్తూ ఉన్నారు. పర్టికులర్గా వేరియేషన్స్ అనేటువంటివి బౌలింగ్లో వాళ్ళకి చాలా చక్కగా ఉన్నాయి. ఒకటి Khaleel Ahmed, the left arm pacer, బంతిని చక్కగా స్వింగ్ చేయగలుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఇషాంత్ శర్మ ఆ హైట్ని ఉపయోగించుకుంటూ he is bowling on the deck. Even ముంబైతో జరిగిన మ్యాచ్లో కూడా చాలా చక్కగా బౌలింగ్ చేశాడు. ఆ తర్వాత Mukesh Kumar, the Bengal tiger, so even గుజరాత్తో జరిగినటువంటి మ్యాచ్లో 3 వికెట్స్ తీసుకున్నాడు. అందుకని ఢిల్లీ అటు బ్యాటింగ్ కన్నా కూడా బౌలింగ్ యూనిట్ చాలా బలంగా కనబడుతూ ఉంది. కుల్దీప్ యాదవ్ వాళ్ళకి పెద్ద ఎసెట్. ఈవెన్ లక్నోతో జరిగిన మ్యాచ్లో Kuldeep man of the match, 3 వికెట్లని తీసుకున్నాడు. So both spin department and pace department వాళ్ళకైతే చాలా బ్యాలెన్స్డ్గానే కనబడుతూ ఉంది. కానీ బ్యాటింగ్లోనే ఇబ్బంది. పర్టికులర్గా డేవిడ్ వార్నర్ పూర్ ఫామ్ వాళ్ళని హర్ట్ చేస్తోంది. కానీ ఫ్రేజర్ మెగ్రక్ రూపంలో వాళ్ళకి మంచి యంగ్ బ్యాట్స్మెన్ దొరకటం, ఏకంగా ప్రతి మ్యాచ్లోనూ 200+ స్ట్రైక్ రేట్ తోటి అతను బ్యాటింగ్ చేస్తూ ఉన్నాడు. అది ఖచ్చితంగానే ఢిల్లీకి ఒక పెద్ద అడ్వాంటేజ్. అలాగనే రిషబ్ పంత్ కెప్టెన్ స్వయంగా ఫామ్లో ఉండటం, మరొక వైపు పృథ్వీషా కూడా ఓకే పరుగులు సాధిస్తూ ఉన్నాడు. సో అందుకని ఇంకొంచెం వేగంగా కనుక పృథ్వీషా లాంటి వాళ్ళు పరుగులు చేయగలిగేట్లయితే, ఆ తర్వాత వార్నర్ కనుక ఫామ్లోకి వచ్చేట్లయితే ఢిల్లీకి తిరుగుండదు. మరొకవైపు అటు గుజరాత్ టైటాన్స్ పరిస్థితి కూడా దాదాపు అలాగే ఉంది. ఎందుకంటే సరైనటువంటి ఓపెనింగ్ జోడీ వాళ్ళకి దొరకట్లేదు. వృద్ధిమాన్ సహాని ట్రై చేసినా కూడా ఏదో క్యామినాక్ క్విక్ ఫైర్ 19-20 రన్స్ సాధిస్తున్నాడు, కానీ దాన్ని పెద్ద స్కోర్గా మలచలేకపోతూ ఉన్నాడు. శుభ్మన్ గిల్ మున్పటి ఫామ్ని అందుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నాడు. Sai Sudharsan also so and so. Even David Miller is not in that good form. So అది వాళ్ళని హర్ట్ చేస్తోంది. ప్రతిసారి కూడా రషీద్ ఖాన్ స్టెప్ అప్ అయి గెలిపించాలి అంటే అయ్యేటువంటి పరిస్థితి కాదు. మిగిలినటువంటి బ్యాట్స్మెన్ కూడా తలో చేయి వేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ అది ఎందుకో టైటాన్స్కి జరగట్లేదు. అందుకే ఆ నావ ఒడ్డుకి చేరకుండా మునిగిపోతుంది టైటాన్స్. కానీ ఒక బ్రాండ్ ఇమేజ్ని క్రియేట్ చేసినటువంటి గుజరాత్ టైటాన్స్ ఈ రోజున ఖచ్చితంగానే బౌన్స్ బ్యాక్ అయి ప్రత్యర్థిని ఢిల్లీని ఆట కట్టించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఢిల్లీ కూడా ప్యూర్లీ కెప్టెన్ మీద, అతని యొక్క ఫామ్ మీద ఆధారపడింది కాబట్టి ఒకవేళ పృథ్వీషాని కనుక తీసేయగలిగేట్లయితే డెఫినెట్గానే ఇబ్బంది పడుతూ ఉంటుంది. అటు నూర్ అహ్మద్ లాస్ట్ 2 మ్యాచెస్ కొద్దిగా డిసప్పాయింట్ చేశాడు బౌలింగ్లో, కానీ లెగ్గి ఎప్పుడూ డేంజరస్సే. నూర్ అహ్మద్ని జాగ్రత్తగా చూసి ఆడాల్సినటువంటి పరిస్థితి ఢిల్లీ క్యాపిటల్స్కి. ఓవరాల్గా ఈ మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్కి ఎడ్జ్ ఉంది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. అది కనుక జరిగి ఒకవేళ విజయాన్ని సాధించేట్లయితే తిరిగి 6th position నుంచి అప్ the order పైకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మిగిలినటువంటి టీములకు కూడా ఒక హెచ్చరిక జారీ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఓవరాల్గా మాత్రం ఇప్పటికీ 40 మ్యాచెస్ కంప్లీట్ అయిపోయినా కూడా పాయింట్స్ టేబుల్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గానే ఉంది. ఎక్సెప్ట్ ఒక్క Rajasthan Royals and for that matter KKR safe పొజిషన్లో ఉన్నాయి అనుకోవచ్చు. అలాగనే ఆర్సీబీ ఆల్మోస్ట్ తన యొక్క ప్లే ఆఫ్ అవకాశాలని కోల్పోయింది. ఈవెన్ పంజాబ్ కింగ్స్ పరిస్థితి కూడా అదే రకంగా ఉంది. సో కాబట్టి top 2 and bottom 2 decide అయిపోయినా మిగిలిన 6 teams fighting for 2 places. So this contest will be very interesting and Gujarat టైటాన్స్కి edge ఉంది అని చెప్పుకోవచ్చు. Thank you. Thanks for watching TS News.